మా దగ్గర శతమూలికలు లేహ్యం ఉంటుంది, అంటే 100 మూలికలు వేసేసి లేహ్యం చేస్తాం.
ఓకే.
సో అది నెక్స్ట్ ఇమ్యూనిటీ పెంచడానికి గురించి, అంటే ప్రతిసారి వాడి లోపల ఉండే ఏదైతే తగ్గిపోతుంది, వైట్ సెల్స్ తగ్గుతుంది, రెడ్ సెల్స్ తగ్గిపోతున్నాయి, అలాంటప్పుడు ఇది పనిచేస్తుంది.
ఓకే.
ఇంత ముద్ద తినండి అంతే. డైలీ తాగుతున్నాం కదా, వేస్ట్ వేస్ట్ చాక్లెట్స్ అన్ని తింటున్నాం కదా, ఇంత చాక్లెట్ అనుకుని తినండి. ఒక 5 సంవత్సరాలు ఆడి బాడీ ఎలా ఉంటుంది అంటే అంత అంత స్ట్రాంగ్ తయారవుతుంది. అండ్ వీర్య వృద్ధి బాగా పెరుగుతూ ఉంటుంది. ఆయిల్స్ అనమాట బాడీ లోపల, అంటే భయము ఇలాంటివన్నీ ఉంటాయి కదా, మెటల్స్. ఒకసారి భయం ఎందుకు వస్తుంది మనలో? ఇప్పుడు మెగ్నీషియం బాగా తక్కువైపోతే ఆటోమేటిక్ భయం వస్తుంటుంది. సో అది ఇది రీప్లేస్ జరుగుతూ ఉంటుంది. 100 మూలికలు ఉన్నాయి అందులో.
ఓకే.
సో ఉసిరిపప్పు ఉంటుంది. సో మన అదృష్టాలు ఇవన్నీ మనకి భారతదేశంలో దొరుకుతున్నాయి కాబట్టి. సరే, ఒక మెడిసిన్ చేసుకుందాం, ఏదైనా మాలిక్యులర్, అది ఎలా తయారవుతుంది? ఏదో బయట నుంచి రావట్లే కదా, అన్నీ మళ్ళీ ఈ గుడుచి నుంచి వస్తున్నాయి కదా, తులసి నుంచే వస్తున్నాయి కదా, అండ్ గోక్షురు నుంచి వస్తున్నాయి కదా, అంటే ఇవన్నీ మూలికలు, రైట్? ఈ మూలికల తాలూకు కషాయము ఎక్స్ట్రాక్షన్ అందులో పెడుతున్నారు వాళ్ళు. 1 mg అంటారు, 5 mg అంటారు, అంటే 5 మిల్లీగ్రామ్ మాలిక్యులర్ ఉంది. సో మెడిసిన్ అదే కదండి, అర్థమైంది? ఇంగ్లీష్ మెడిసిన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
మరి
మళ్ళీ మాలిక్యులర్స్ నుంచి వచ్చింది కదా
మరి అవి తీసుకుంటే ఎందుకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి మరి?
అని చెప్పబడింది, అని చెప్పబడింది, చెప్పబడింది ఎక్కడ లేదు.
ఓకే. ఓకే. సురేష్ గారు, ఒక జ్వరం వచ్చింది, 2 డేస్ వెయిట్ చేశారు, తగ్గలేదు, యాంటీబయాటిక్కి వెళ్ళాం, 2 డేస్ వాడాం, తగ్గిపోయింది, ఇన్స్టెంట్ రిలీఫ్ వచ్చింది.
వచ్చింది. సూపర్.
మరి ఈ ఔషధాలు కానీ కషాయాలు కానీ ఎందుకు తీసుకోవాలి?
అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక పారాసెటమాల్ ఉంది, లేకపోతే ఏదైనా కొంచెం బయట దొరికిన ప్రతి ఒక్కదానికి there is a compositions ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అర్థం, ఏ జ్వరమైనా న్యాచురల్గా తగ్గుతుంది, మనం ఆ టైం ఇవ్వం. సో న్యాచురల్ ఎందుకంటే ఇప్పుడు గతంలో ఎందుకంటే టైం ఎందుకు ఇచ్చేవారంటే
టైం ఇవ్వమా లేకపోతే తట్టుకునే శక్తి పేషెంట్కి లేదంటారా?
వీడికి ఉండదు, వాడికి ఉండదు, ఇంగ్లీష్ మెడిసిన్ వాడికి ఉండదు, అండ్ ఆయుర్వేదం వాడిన వాళ్ళకి ఏదైతే ఉందో ఉండదు. ఆయుర్వేదం అంటే ఏంటంటే మందులు నూరు ఇవ్వడం కాదు, లైఫ్ స్టైల్. వాడికి నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా రాకూడదు, అంటే ఇదే రోగం మళ్ళీ రాకూడదు అనే దానికి చేస్తాం. సో వీడికి ఇది వచ్చింది, ఇది ఇప్పుడు మెడిసిన్ ఏదేసేసి ఆ వైరస్ని కొన్ని రోజులు పడుకుని పెడతాం, చచ్చిపోదు. ఆయుర్వేదంలో ఏం చేస్తాం, మూలం నుంచి తీసేస్తాం. ఎప్పుడైతే కొన్ని రోజులు పడుకుంటుంది, మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత ఇంకొకటి వాడి ఫ్రెండ్ ఇంకోటి వచ్చిందంటే మళ్ళీ రైజ్ అవుతుంది, ఇంకొక మళ్ళీ ఒక 2 months తర్వాత మళ్ళీ రావచ్చు. సో లైఫ్ ఒక చూసుకోండి, ఒక్కొక్కరు ఎవరైతే మెడిసిన్స్ ఎక్కువ వాడుతున్నారంటే చాక్ ఎక్కువ పంపిస్తున్నాం, సరే అవన్నీ పెడదాం. ఒక కాంపోజిషన్ ఎలా తయారవుతుంది, ఒక పారాసెటమాల్ కానీ లేకపోతే మనం థైరాక్సిన్ ఏదైతే అంటున్నామో ఎలా తయారవుతుంది? ఏదైనా కెమికల్ ఫార్మేషన్ కాదు కదా, అంటే ప్రతి ఒక్క మూలికల తాలూకు ఎక్స్ట్రాక్షనే కదా. ఇప్పుడు చూడండి, అర్జున ఉంది, లేకపోతే పునర్నవ ఉంది, శతావరి ఉంది, దాన్ని కొన్ని వేల టన్నుల అంతా కలిపి ఒక ఎక్స్ట్రాక్షన్ తయారు చేస్తారు. ఆ ఎక్స్ట్రాక్షన్ అనేది మెడిసిన్లో కలుపుకొని ఎంజీ లెక్క మనకి ఇస్తున్నారు, 1 mg 2 mg. మనకి ఇక్కడ పనిచేసేది ఈ ఎక్స్ట్రాక్షన్ అనమాట. మనం ఈ కషాయం తాలూకు లోపలికి వెళ్ళేది, మిగతా అంతా సపోర్టింగ్ ముద్ద.
మైదా అంతే, చాక్ పౌడర్ అట్లాంటిది సపోర్టింగ్ లోపలికి వెళ్తుంది అంతే. సో
మరి ఇలా ఔషధాలు కానీ మూలికలు కానీ తీసుకుంటే రాని సైడ్ ఎఫెక్ట్స్ మరి ఈ మెడిసిన్ వాడితే ఎందుకు వస్తుంది?
అంటే సైడ్ ఎఫెక్ట్ అంటే ఏమిటవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు జ్వరం వచ్చిందండి, మేమేం చేస్తాం, జలుబు వచ్చింది మేమేం చేస్తాం, మీకు బాడీ హీట్ జనరేట్ అవ్వడానికి కోసం మెడిసిన్ ఇస్తాం. హీట్ జనరేట్ అయితే మూలం నుంచి ఉండే కఫం తగ్గిపోతుంది. మన బాడీలో కొంచెం మీరు మళ్ళీ చల్లటి నీళ్ళు ఇచ్చామనుకోండి ఏమవుతుంది, అది పెరుగుతుంది. సో దీనికి పథ్యాపథ్యాలన్నీ కంపల్సరీ చెప్తామమ్మా, ఇవి వాడాలి, ఇవి వాడకూడదు, ఇవి ఇంపార్టెంట్. ఎవరైనా చెప్పాల్సింది ఏంటంటే నీకు ఇందుకు వచ్చింది రోగం, ఇవి వాడాలి, ఇవి వాడకూడదు, కొన్ని రోజులు తట్టుకోవాలి, పథ్యం అంతే. ఇప్పుడు కొందరు దీక్షలు వేస్తారు, దీక్ష వేసినప్పుడు ఏం చేస్తారు, స్ట్రిక్ట్ రూల్స్ పాటిస్తారు. సో ఇవి కూడా అలాంటిదే, మనకి రూపంలో ఒక వైరస్ ఉన్నప్పుడు స్ట్రిక్ట్ రూల్స్ పాటించాల్సిందే. అప్పుడు ఏదైతే మనకి ఇప్పుడు జ్వరం వచ్చిన వల్ల లివర్ పాడైపోయింది, మళ్ళీ రియాక్టివ్ అవుతుంది. మనం ఎక్కడ చేస్తున్నాం, లివర్కి యాక్టివేట్ చేయిస్తున్నాం, మళ్ళీ రక్తం బాగా ప్రసరణ జరిగి లివర్ని యాక్టివేట్ చేసే మెడిసిన్స్ ఇవన్నీ కషాయాలు. అంటే ఇది ఒక్క రోజులో కాదు, కొన్ని వేల సంవత్సరాల పరిశోధన తర్వాత వచ్చిన శాస్త్రాన్ని మనం ఆయుర్వేదం అంటాం.